సన్న రకంలో టాప్ 5 వెరైటీగా చెప్పుకోవచ్చు. రైతు గౌడు రైతు అని చెప్పుకోవచ్చు. కళ్ళు గీత కార్మికుడు. ఒక ఎకరాన లక్ష్మీ సీడ్స్ వారి యొక్క శ్రవంతి అనేటువంటి సన్న రకాన్ని సాగు చేయడం జరిగింది. ఒక ఎకరానికి వేసుకోవడం జరిగింది ఇంట్లో తినడానికి. అదేవిధంగా మార్కెట్లో కూడా మనకి ప్రభుత్వం కూడా 500 రూపాయల బోనస్ సన్న రకాలకి ఇచ్చింది కాబట్టి ఈ రైతు మొదటిసారి ఈ యొక్క శ్రవంతి అనేటువంటి రకాన్ని సాగు చేయడం జరిగింది. చెప్పండి అన్న, ఎంత దిగుబడి వచ్చే అవకాశం ఉంది మీకు? ఇది ఒక ఎకరాకి వేసుకోరు కదా,
ఇది ఎకరాకి ఒక 35 క్వింటాలు వచ్చే అవకాశం అయితే ఉంది.
35 క్వింటాలు. ఎన్ని రోజుల పంట ఇది?
ఇది 120 రోజుల పంట కాలం.
120 రోజుల పంట కాలం. ఎట్లా గొలుసుకి ఎన్ని గింజలు పడుతున్నాయి దాదాపు?
ఒక గొలుసుకు మినిమం ఒక 400 గింజలు అయితే ఉన్నాయి.
తాళ్ళు ఉన్నాయా లోపల ఏమన్నా?
ఇలా తాళ్ళు అయితే లేవు, పైదాకా ఒకటే ఒకటే ఉంది.
కింద నుంచి పైదాకా ఒకటే రకంగా ఉన్నాయి. మందులు ఎన్నిసార్లు కొట్టినావు?
మనుషులు ఒక 2 సార్లు కొట్టినాం.
2 సార్లు కొట్టినావు. ఎట్లా ఇది మనకు విత్తన మోతాదు ఎంత? ఒక ఎకరాకి వేసుకోవాలంటే ఎన్ని ప్యాకెట్లు వేసినావు?
అంటే 2 ప్యాకెట్లు 10 kg 10 kg 2 వేసినాం.
2 వేసినావు అన్నట్టు. పంట బాగుందా?
పంట బాగుంది.
ఎన్ని క్వింటాలు వచ్చినట్టు అనిపిస్తుంది దాదాపు చూసే?
చూస్తే ఇప్పుడు 35 క్వింటాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి.
35 క్వింటాలు. తినడానికి అనుకూలంగా అనిపిస్తుందా గింజ?
తినడానికి అనుకూలంగా ఉన్నది. అదేవిధంగా మనం తినడానికి పోను, మనం ఇంకా మార్కెటింగ్ చేసుకొని కూడా
ఓకే. ఇప్పుడు రాబోతున్న సీజన్లో వానాకాలంలో వేయాలనే ఆలోచన ఉందా?
ఉంది. మళ్ళీ ఇదే సీడ్ వేయాలనే ఆలోచన అయితే ఉన్నది.
విత్తనం కావాలనుకుంటే మన వీడియో పైన కనిపిస్తున్న మొబైల్ కాల్ చేసి ఆర్డర్ చేసుకోండి.